హరి ఓం. హిట్ టీవీ ప్రేక్షకులకు శుభాభివందనములు. దేవి భాగవతంకి స్వాగతం, సుస్వాగతం. మనం క్రిత ఎపిసోడ్లో జనమేజయుడికి కలిగినటువంటి సందేహం నివృత్తి చేసుకుంటున్నాడు. అంటే వ్యాస మహర్షి, నీవు నరనారాయణులకి ప్రహ్లాదునికి యుద్ధం జరిగిందంటున్నావు, దానికి కారణం ఏమిటి, అసలు వారికి యుద్ధం జరగడం ఏమిటి, నాకు ఇది వివరంగా చెప్పు అని చెప్పడంతో వ్యాసుల వారు భాగవత ప్రియులకి, అంటే భగవత్ ప్రియులకి, భాగవత ప్రియులు అంటే భగవంతుని యొక్క లీలలు తెలుసుకోవాలి అని తప్పించేటువంటి వారు, భగవంతుని గురించి తెలుసుకోవాలి, భగవద్నామస్మరణతోనే భగవద్ ధ్యానంలోని మునిగి తేలేటువంటి వారిని భాగవత ప్రియులు అంటూ ఉంటాం మనం. అటువంటి వారికి ఏమి చెప్పినప్పటికీ కూడా దోషం లేదు, ఏమి చె ఏ రహస్యము చెప్పినప్పటికీ కూడా నష్టం లేదు అనేటువంటి భావన ఉంది. కాబట్టే వ్యాసుల వారు జనమేజయుడికి యొక్క సందేహ నివృత్తి చేయడం మొదలుపెట్టారు. నాయనా, నరనారాయణులు వారి యొక్క జీవితాలని ఉద్ధరింపజేసుకోవడం కోసము సరస్వతీ నదీ తీరంలోని ముక్కు మూసుకుని తపస్సు కూర్చున్నారు. వారు అక్కడ కూర్చుని తపస్సు చేసుకుంటూ ఉంటే ఈ యొక్క నరనారాయణులు అంటే అక్కడే వారు తావళం తిప్పుకుంటూ కూర్చున్నారు. అప్పుడు ఈ యొక్క పరస్పరం ఈ ప్రహ్లాదుడు ఎదురుపడి వారి ఇరువురికి మధ్యన, అంటే ఇక్కడ జరిగినది ఏంటంటే తపస్సు అనేటువంటిది ఎప్పుడైతే జరు మొదలవుతుందో, ముక్కు మూసుకుని కూర్చుని తపస్సు అంటాం. కానీ అహంకారాన్ని జయించుకుంటూ, అహంకారాన్ని జయించి అంతా భగవంతుడే, అంతా కూడా సర్వం పరమాత్ముని యొక్క ఆటనే లీలలే, నేను నిమిత్తమే అనేది ఎప్పుడైతే తెలుసుకోగలుగుతారో అప్పుడే సంపూర్ణంగా ఈ తపస్సు అనేటువంటిది చెయ్యగలుగుతారు. అలాగే కోరికలని జయించడం, ఎప్పుడైతే నేను అనేటువంటిది లేదో అప్పుడు కోరికలని మనం జయించినట్టే. నేను అనేదే లేనప్పుడు ఇంకా కోరిక ఎక్కడొస్తుంది? వాంఛలకి త్రోవలేదు కదా, కోరిక అనేటువంటిది పుట్టే అవకాశమే లేదు కదా. అందువల్ల ఇది ఎలా జరుగుతుంది? ఇది కేవలము ధర్మాత్ములు మాత్రమే చేయగలరు తప్ప జ్ఞానులు మాత్రమే చేయగలరు. జ్ఞానులకే ఇది సులువు అవుతుంది తప్ప జ్ఞానం అనేటువంటిది సంపాదించనంతసేపు ఇది అసాధ్యమే. అలాగే వీరు ఈ తపశ్శక్తితో వారు చాలా ధర్మాత్ములు. అలాగే ప్రహ్లాదుడు కూడా చాలా ధర్మాత్ముడు, మహాజ్ఞాని. ఈ నారాయణుడితోని యుద్ధం చేయడం ఏమిటి? చాలా వింతగా ఉంది, చాలా ఆశ్చర్యంగా కూడా ఉంది. నేను ఈ యొక్క ఉత్కృష్టత ఇది తట్టుకోలేకపోతున్నాను, దానిని వెంటనే నాకు నిర్మూలించండి, అసలు ఎందుకు జరిగింది వీరికి అని చెప్పి అడగడం జరిగింది. ఎలాగైతే జనమేజయుడు వ్యాసుల వారిని అడిగారో అదే విషయాన్ని శౌనకాది మహామునులు సూత మహర్షి వారిని కూడా అదే విషయాన్ని అడిగారు. జనమేజయుని యొక్క మనస్సులోని ఈ యొక్క తపన, ఈ యొక్క బాధ, తన తండ్రి చేసినటువంటి దానికి, అంటే తన తండ్రి పరీక్షిత్ మహారాజు ఆయన చేసినటువంటి పనికి, ఏమిటా పని? చనిపోయినటువంటి ఒక పాముని తీసి తపస్వి మెళ్ళో వేయడం. దానంతటి మహాపాపం ఇంకేమైనా ఉందా? ఆయన ఏమీ చేయకుండా ఆయనని వెళ్ళి ఆయన తపోభంగం చేయడానికి కాకపోతే, ఆయనని బాధ పెట్టడం కాకపోతే ఈ యొక్క సర్పాన్ని వేశాడు. ఇంతటి మహాపాపము తన తండ్రి చేశాడు. దీని కారణంగా ఆయనకి మనసులోని పరిపరి విధమైనటువంటి ఆలోచనలు, బాధ, ఇది ఏ రకంగా నిర్మూలించుకోవాలి? ఈ కారణంగానే కదా తన తండ్రి, అంటే ఈ చేసినటువంటి తప్పు కర్మ కారణంగానే, ఈ తప్పు వల్లే కదా తన తండ్రి దుర్మరణం పాలయ్యాడు. తక్షకుడి చేతిలోని మరణించాడు పరీక్షిత్ మహారాజు కదా. ఒక సర్పకాటుకి సామాన్యమైనటువంటి మరణం రాకుండా తను ఒక సర్పకాటుకి గురి అయ్యి తన దేహాన్ని చాలించాల్సి వచ్చింది. అందువల్ల ఇంతటి ఘోరమైనటువంటి పరిస్థితి వచ్చిందే, ఇక దీని యొక్క కారణం ఏమిటి ఏమిటో నాకు వివరించండి అని చెప్పినప్పుడు వ్యాసుల వారు మొదలుపెట్టారు. జనమేజయ, ప్రహ్లాదుడు తండ్రి హిరణ్యకశిపుడు తన తదనంతరము తన రాజ్యమైనటు పాతాళ రాజ్యమైనటువంటి తన రాజ్యాన్ని తన కుమారుడికి అప్పచెప్పి పట్టాభిషిక్తుడిని చేశాడు. ప్రహ్లాదుడు ఆ యొక్క పాతాళానికి పోయి ఈ పాతాళానికి వెళ్ళి తన రాజ్యపాలన చేస్తూ పట్టాభిషిక్తుడై నరసింహస్వామిని స్వయంగా, అంటే నరసింహస్వామి యొక్క జపము జరిపించుకుంటూ ఆయనని స్మరించుకుంటూ జనరంజకంగా తన యొక్క రాజ్యపాలన చేసుకుంటూ తన ప్రజలందరినీ కూడా రక్షిస్తూ పాతాళంలోని ధర్మం నాలుగు పాదాలపై నడుస్తూ ఉండేటట్టు చూసుకుంటూ యజ్ఞ యాగాదులు నరసింహస్వామి ఉపాసన చేస్తున్నారు. అంటే ఎందుకంటే ప్రహ్లాదుడికి స్వయంగా నరసింహ రూపముగా ఆయన ప్రసన్నుడు అయ్యాడు కాబట్టి నరసింహుణ్ణి ఆరాధిస్తూ స్మరించుకుంటూ జనరంజకంగా తన రాజ్యాన్ని తన పాతాళంలోని ఏలుకుంటూ యజ్ఞ యాగాది క్రతువుల్ని కూడా జరిపిస్తూ వస్తున్నాడు. ఇలా చేస్తూ ఉంటంగా ఒకరోజు ఇలా చేస్తూ ఉండని కారణంగానే, అందుకే అంటారు చూడండి, రాజ్యంలోని రాజు కనుక సవ్యంగా ఉంటే, భవ్యంగా ఉంటే ఆ రాజ్యం అంతా కూడా సుభీక్షంగా ఉంటుంది అంటారు. అంటే యథా రాజా తథా ప్రజ అని కూడా అంటూ ఉంటారు. అంటే ఈ రాజ్యాన్ని పాలించేటువంటి రాజు యజమాని బాగుంటే, ధార్మికంగా ధర్మంగా ఉంటే ఆ యొక్క రాజ్యంలోని ప్రజలందరూ కూడా అదే రీతిలో ఉంటారు అని కూడా చెప్తూ ఉంటారు పెద్దలు. ఇక్కడ ప్రహ్లాదుడు మరి అంతటి మహానుభావుడు ధర్మం ధర్మబద్ధంగా నడుపుతూ యజ్ఞ యాగాదులు చేస్తూ నారసింహ ఉపాసన చేసుకుంటూ నరసింహుణ్ణి స్మరించుకుంటూ తన ప్రజల రక్షణార్థం తన ప్రజలను చూసుకోవడం కోసం ఆయన ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ రాజ్యాన్ని పాలించేటప్పుడు ఇక్కడ ఉండేటువంటి ప్రజలందరూ కూడా మరి ఆనందోత్సాహాలతోనే ఉంటారు చూడ ఉంటారు కదండి. ఇక్కడ ఈయన చేసినటువంటి పుణ్య కార్యాల వల్ల ఆ ప్రజలందరూ ఆ రాజ్యం అంతా కూడా సుభీక్షంగా ఉంది. ఇలా నడుస్తూ ఉండే సమయంలోని ఒకరోజు భృగు మహర్షి వారు ఆయన నదీ తీరంలోని తన నర్మదా నదీ తీరంలోని తన స్నానం సంధ్యలు పూర్తి చేసుకుని సంధ్య వార్చుకుందామనేటువంటి ఆలోచనతోని ఆయన నదీ తీరంలోని ఆ గట్టు మీద నిలుచుని ఆయన స్నాన సంధ్యలు మొదలుపెట్టబోయాడు. ఆ సమయంలోని ఒక్క పెద్ద సర్పము, భయంకరమైనటువంటి విష సర్పము ఆయనని చుట్టుముట్టి ఆయన పట్టి వేసి చుట్టి కిందికి నీటిలోకి తీసుకువెళ్ళిపోతూ ఉన్నాడు. ఒక భయంకరమైనటువంటి విషపూరితమైనటువంటి సర్పం ఎప్పుడైతే చుట్టుకుందో ఎంతటి వారికైనా కూడా భయం అనేటువంటిది వస్తుంది కదండి. ఈ భయము వచ్చి ఏర్పడిన కారణంగా ఆయన మనసులోని తనకి ఎంతో ఇష్టమైనటువంటి, ఎందుకంటే దేవతల గురువు కదా, విష్ణుమూర్తిని స్మరించుకున్నాడు ఆయన. జగత్తుని పాలించేటువంటి వాడు, రక్షించేటువంటి వాడు విష్ణువే కాబట్టి విష్ణువుని స్మరించుకున్నాడు. ఈ స్మరించినందువల్ల ఆయనకి కలిగినటువంటి ఉపశమనం ఏంటి, లేకపోతే దానివల్ల జరిగింది ఏమిటి, తరువాత ఆయన పొందినటువంటిది ఏమిటి అనేది మనం రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం. హరి ఓం తత్సత్.